హలో అండి అందరికీ, welcome to Vibrant Life with Shilpa. ఇవాళైతే నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. చాలా హెల్దీ స్నాక్ అన్నమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు, చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇదే అన్నమాట, ఇది ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా నువ్వులతో చేసిన లడ్డు అన్నమాట. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ అలాగా ఏదైనా హెల్దీగా ఏదైనా స్నాక్ ఇవ్వాలి అనుకుంటే ఈ ఒక్క లడ్డు ఇవ్వండి, చాలా మంచిది. కొంతమంది పిల్లలు పాలు తాగుతారు, ఇంకొంతమంది పిల్లలు తాగరు కదా, అంటే ఇష్టపడరు కదా. సో అలాంటి వాళ్ళైనా సరే ఇవి వాళ్ళకి ఇచ్చాము అంటే ఈ లడ్డు ఒకటి డైలీ వాళ్ళకి అందాల్సిన కాల్షియం అనేది తప్పకుండా అందుతుంది. అండ్ పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా సరే, అబౌవ్ థర్టీ ఏ ఉమెన్ అయినా సరే, ఎవరికైనా సరే అండి, కాల్షియం అనేది బాడీలో కొంచెం కొంచెం రాను రాను తగ్గిపోతూ వస్తుంటుంది. దానివల్ల మనకి పెయిన్స్, జాయింట్స్ దగ్గర పెయిన్స్ ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయన్నమాట. సో రాగి, ఈ నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిది. సో రెగ్యులర్గా మనం ఇవి తీసుకోవడం వల్ల మన హెల్త్లో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సరే అండి, ఇప్పుడు నేను మీకు ఈ లడ్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, ఎవరైనా చేసేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయొచ్చు అనమాట. అంతేకాకుండా మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉన్నారు అంటే వాళ్ళకి మీరు ఈసారి ఇంటికి వచ్చి వాళ్ళు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ లడ్లు వాళ్ళకి పంపించండి, చాలా మంచిదన్నమాట. అంటే వాళ్ళు బయట ఫుడ్ అవి ఇవి ఏవో తింటూ ఉంటారు కదా హాస్టల్లో నచ్చకుంటే, అలాంటప్పుడు డైలీ ఒకటి ఇలాంటివి తీసుకుంటే వాళ్ళకి హెల్త్ అనేది బాగుంటుందన్నమాట. సరే అండి, ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ లడ్లు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూపించేస్తాను.
ఈ లడ్డూలు ఎంత సులభంగా చేసుకోవచ్చు అండి, ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ నేను ఈ గ్లాస్తో క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక గ్లాస్తో నువ్వులు తీసుకున్నాను. ఏవైనా తీసుకోవచ్చండి, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా కూడా. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు అనేది చాలా త్వరగా వేగిపోతాయి కదా, సో అందుకని మనము స్లి సిమ్లో పెట్టుకోవాలన్నమాట. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని స్లోగా మనము పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. నువ్వుల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో కదా అండి. అసలు ఎవరైనా పిల్లలు పాలు తాగకపోయినా సరే అండి, రోజు ఈ ఒక లడ్డు వాళ్ళకి ఇచ్చాము అంటే ఎంతో బలంగా ఉంటారు. వాళ్ళకి అందాల్సిన కాల్షియం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ నువ్వుల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే మనకు ఎముకలకు చాలా బలం అన్నమాట. అంటే కాల్షియం కానీ మెగ్నీషియము, జింక్ ఇవన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట ఈ నువ్వుల్లో. మన హార్ట్కి చాలా మంచిది, మన చర్మానికి జుట్టుకి కూడా చాలా మంచిది. మనము నువ్వుల్ని ఎలా అయినా వాడొచ్చండి. అంటే మనం ఏదైనా తాలింపులు చేసుకుంటాం కదా అండి, ఏదైనా వెజిటేబుల్ బీన్స్ ఫ్రై కానీ క్యారెట్ ఫ్రై కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం కదా. మనం తిరగమాతలో ఎలాగైతే మనము ఆవాలు జీలకర్ర ఇలా వేసుకుంటామో అలాగే కొంచెం ఒక స్పూన్ నువ్వుల్ని కూడా వేసుకోవచ్చండి. టేస్ట్లో ఏం పెద్ద మారదండి, అవి తినడం వల్ల చాలా మంచిది. ఇక్కడ నేను ఇక్కడ నేను అదే గ్లాస్తో ఫ్లాక్స్ సీడ్స్ కూడా తీసుకున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అన్నమాట.
ఇవి కూడా చాలా త్వరగా వేగిపోతాయి. మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి తెలిసిపోతుందండి పచ్చివాసన పోవడం అంటే మనకి లైట్గా స్మెల్ వస్తుందన్నమాట. అండ్ మనం చేత్తో ఇలా పట్టుకొని చూసినా కూడా క్రిస్పీగా అనిపిస్తాయి. నువ్వులు కానీ ఈ ఫ్లాక్స్ సీడ్స్ కానీ మరి మాడిపోకుండా పక్కనకి వెళ్ళిపోకుండా దగ్గరే ఉండి ఇలా కదుపుతూ మీరు వేయించుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయండి. ఇవి మనకు మన రక్తంలో ఎవరికైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, ఎప్పుడైనా చెకప్స్కి వెళ్ళినప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేటివి ఎక్కువ ఉంటాయని మనకు తెలుస్తూ ఉంటుంది కదా అండి. అప్పుడు వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ ఫ్లాక్స్ సీడ్స్ కనుక రెగ్యులర్గా ఒక స్పూన్ పొడి కానీ అలాగా పొడిలా చేసుకొని అయినా ఎలాగైనా సరే తీసుకుంటే చాలా మంచిది. అంటే ఇందులో కొంచెం జిగురు ఉంటుందన్నమాట, పిల్లలు తినలేకపోవచ్చు, అందుకని ఇలా లడ్డూల్లా కూడా ఇవ్వచ్చు. అండ్ ఎవరైనా సరే అండి ఫిష్లో ఫిష్ అలాంటివి తినలేరు కదా, అంటే వెజిటేరియన్స్ కానీ అట్లాగా వాళ్ళు కూడా ఫిష్లో లభించే ఆ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ ఫ్లాక్స్ సీడ్స్లో పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా మనకు డైజెషన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ మధ్య వింటున్నాం కదా అండి గట్ హెల్త్ గట్ హెల్త్ అని, గట్ హెల్త్ బాగుంటే మొత్తం ఆరోగ్యం బాగున్నట్లే అని. సో దానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ రెండు కూడా సిమ్లో పెట్టి వేయించేశాను. ఇది నేను చల్లారే లోపు కొంచెం బాదం పప్పులు కూడా వేయించుకుంటాను. ఇక్కడ నేను అదే గ్లాస్తో క్వాంటిటీ తీసుకుంటున్నానండి, ఒక హాఫ్ తీసుకున్నాను అనమాట. అంటే హాఫ్ కంటే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇవి కూడా మనము లైట్గానే రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వేగిపోతాయి, మాడిపోయినట్లు లోపల అలాగే ఉంటాయన్నమాట. కొంచెం లైట్గానే రోస్ట్ చేసుకోవాలన్నమాట స్టవ్ని సిమ్లో పెట్టుకొని. బాదం పప్పులు మనం రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాం కదా అండి పిల్లలకి, నానబెట్టి కానీ అలాగా అలా అయినా తీసుకోవచ్చు. ఒక్కోసారి అలాగా మర్చిపోతూ ఉంటాం కదా నానబెట్టడము అట్లాంటివి, మనము ఇలా అయినా చేసుకోవచ్చండి. ఈ లడ్డూలోనే నేను ఆ బాదం పప్పులను కూడా వేయించి ఇందులోనే వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇక్కడ మనకు బాదం పప్పులు కూడా రోస్ట్ అయిపోయాయండి. మనం వేయించుకున్న నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్లో ఈ వేయించుకున్న బాదం పప్పులను కూడా ఇందులోనే వేసుకోవాలి. కొంచెం సేపు చల్లారాలన్నమాట. మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి కదా, సో వేడి మీద కాకుండా కొంచెం చల్లగా అయితే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే నేను ఒక హాఫ్ గ్లాస్ బెల్లం వేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకా కూడా కొంచెం వేసుకోవచ్చు. అంటే హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువైనా కూడా, అంటే ముక్కాలు గ్లాసు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే పిల్లలకి కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటే అలా కొంచెం వేసుకోవచ్చు, హాఫ్ అయినా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్లో ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదండి.
నేను ఇక్కడ మళ్ళీ మా పాప స్వీట్ తక్కువ ఉంటే తినదేమో అని ఇంకొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. ఫైనల్గా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా మనం వేడి మీదనే లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చు. పొడి పొడిగా అయిపోతే కొంచెం కష్టం అన్నమాట. నేను ఒక టిప్ చెప్తానండి. లడ్డూస్ చేసుకోవడం రావట్లేదు, పొడి పొడిగా అయిపోయింది అంటే మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు అన్నమాట. కొద్దిగా పిండి అలా తీసుకొని, లేదు అంటే ఒక టూ స్పూన్స్ నెయ్యి కానీ అలాంటివండి కొంచెం అంటే హీట్ చేసుకొని ఇందులో వేసుకున్నారు అంటే చాలా దగ్గరికి వస్తుందన్నమాట, పిండి అంతా ఆరిపోకుండా. సో లడ్డూస్ అనేటివి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి ఎంతో బలం అండి. అసలు రోజుకి ఒక్కటి తిన్నా కూడా చాలు, స్కిన్కి కూడా చాలా మంచిది అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. రోజు ఒకటి తిన్నా కూడా సరిపోతుంది. ఈ లడ్డూలు మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటాయండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని అయితే ఒక టూ త్రీ మంత్స్ అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇందులో మనం ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, బాదం ఈ మూడు కూడా చాలా మంచిదన్నమాట. సో టేస్ట్ కోసం కొంచెం బెల్లంకు వేసుకుంటాము. మీకు కావాలంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు. సో మీరు కూడా ఇంత బలమైన లడ్డూని ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో అలా ఉంటారు కదా అండి, వాళ్ళు ఈసారి ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు ఇలాంటి లడ్డూస్ చేసి పెట్టండి, చాలా మంచిదన్నమాట. అంటే వాళ్ళు హాస్టల్లో ఏం తింటారో ఏమో కదా, రోజు ఒక లడ్డు ఇది తిన్నా కూడా పిల్లలు బలంగా ఉంటారు. సో మీరు కూడా ఈ లడ్డును ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో, మీకు టేస్ట్ ఎలా అనిపించిందో, ఒక టూ త్రీ మంత్స్ వాడిన తర్వాత మీ బాడీలో వచ్చిన చేంజ్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Bye. Thank you so much for watching. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.